నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం అక్క నమస్తే అక్క నమస్తే అమ్మా అక్క విజయం అన్న మాట వినపడితే టక్కున ఖచ్చితంగా గుర్తొచ్చేది ఆంజనేయ స్వామి కదా ఆయన ఉంటే విజయం తథ్యం శ్రీరామచంద్రమూర్తికే విజయాన్ని అందించినటువంటి అంటే హేతు అయ్యారు కదా ఆయనే కదా హేతు సో మన మనకి మన జీవితాల్లో వచ్చేటటువంటి కష్టాలు ఫెయిల్యూర్స్ అనేవి తృణప్రాయం ఆయన దృష్టిలో కదా మరి విజయం రావాలి మన జీవితాల్లో అలాగే ఈ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఖచ్చితంగా చాలా మందికి ఉన్నాయి కాబట్టి వాటి వల్ల కూడా ఫెయిల్యూర్ అనేది ఉంది లైఫ్ లో మొన్ననే ఒక ఫేస్బుక్ లో పోస్ట్ అవి చూస్తే ఉద్యోగం రాలేదని సూసైడ్ చేసుకుని చనిపోయాడు ఒక ఇరవై ఎనిమిది ఏళ్ల పిల్లలు అంటే మూడేళ్ల నుంచి ట్రై చేస్తున్నాడట ఎంత నిరాశ ఎంత ఫెయిల్యూర్ ని చూశాడు గా సూసైడ్ చేసుకోనిపా నిజంగా చాలా చాలా బాధాకరం మరి ఇట్లా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడాలన్నా విజయం రావాలి అన్నా ఎలా ఏం చేయాల్సి ఉంటుంది ఆంజనేయుడికి సంబంధించి ఏదైనా ఉందా తప్పకుండా చెప్తాను అయితే చెప్పే ముందు ఒక చిన్న మాట చెప్తాను ఆ నేను మన ఛానల్లో చేశాను ఆంజనేయ స్వామి నాకు అనిపించే బాధ అనిపించింది నా దగ్గర కూర్చున్నాను నాకు రెమెడీ కనపడింది నేను చేశాను సక్సెస్ అయింది అని చెప్పి కూడా నేను వీడియో చేయడం జరిగింది అన్నమాట చాలా మంది మంచి మంచి కమెంట్స్ పెట్టారు ఒకళ్ళు ఏం మాట్లాడతావు ఒకసారి ఏమో దత్తాత్రేయుడు అంటావు ఒకసారి ఏమో ఆంజనేయ స్వామి అంటావు నీకన్నా నువ్వు ఏం చెప్తున్నావో అని అంటే వాళ్ళకి అలాంటి ఆలోచనలు వచ్చే వాళ్ళకి సమాధానం చెప్పాలి అనే ఉద్దేశంతో చెప్తున్నా భగవంతుడు ఏ రూపంలో ఎప్పుడు ఎలా సహాయం చెయ్యాలి అని అనుకుంటాడో అలా సహాయం చేస్తాడు అంతే ఇప్పుడు మనం నేను ఉన్నాను నేను మా వారికి శ్రవంతుడి పిల్లలకి తల్లిని నీకక్క తనకి మేడం మనిషి కాబట్టి పోషిస్తుంటే భగవంతుడు ఒక్కడైనా కూడా అనేక రూపాలతో అనేక నామాలతో తన శక్తిని అంతా కూడా పంచి ఆయన చూపించాడు అనేది మనం గుర్తు పెట్టుకోవాలి ఆంజనేయ స్వామితో అనుబంధం ఈ రోజుది కాదు అమ్మ ఆ నూట ఎనిమిది సార్లు ఒకటే దగ్గర కూర్చొని కాలు కూడా కదపకుండా హనుమాన్ చాలీసా చదివేది గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసుకుంటూ వచ్చేది మా ఇంట్లో నాకు ఒకసారి అయ్యప్ప స్వాములందరికీ మా అమ్మ అన్నం అదే టిఫిన్ చేసి పెట్టింది టిఫిన్ చాలా కష్టం చాలా రకాలు చాలా రకాలు పెట్టారు అన్ని అమ్మే ఉండింది స్వయంగా వండి అమ్మ వడ్డిస్తుంటే ఒకతను ఆంజనేయ ఉపాసకులు చెప్పారు మీ ఇంట్లో అన్నే స్వామి ఉన్నారండి అది నాకు కలలో కనపడి స్వామి నీకు చెప్పాను కదా నేను వెళ్ళిపో నేను అని చెప్తే ఆయన ఉన్నారని అనుకుంటాను నేను కాబట్టి ఎప్పుడు కూడా ఆంజనేయ స్వామి గురించి ఏదైనా చెప్తే చాలా మనస్ఫూర్తిగా నా ఇంట్లో మనిషి గురించి ఇంటి పెద్ద గురించి ఎంత ఆనందంగా చెప్తానో అంతే ఆనందంగా చెప్తాను అనేది గుర్తుపెట్టి ఖచ్చితంగా అందులో మళ్ళీ ఆంజనేయుడనే కాదు మళ్ళీ వినాయకుడు గురించి చెప్తే తన బిడ్డ గురించి చెప్పినట్టు చెప్తారు కార్తీకేడు అమ్మో మా అని చెప్తారు దత్తాత్రేయుడు గానగాపురం వెళ్లి సేవలు ఎన్ని సార్లు ఎన్ని ఎంత సేవ చేస్తున్నారు సో అరూపరూపి స్వామి అంటే దేవ దేవుడు అంటే అరూపరూపి ఆయనకు ఒక రూపం ఏమిటి అనంతమైన రూపాలైనవి అనంతమైన నామాలు అయినవి విష్ణు సహస్రనామంలో సహస్ర నామాలు ఉన్నాయి ఏంది ఇన్ని పేర్లు ఎందుకయ్య అంటే ఏం చెప్ శ్రీపాది శ్రీవల్లభులు నా చరితామృతం చదివితే ఆయన ఆంజనేయ స్వామిని ఇలా చేయి అలా చేయి ఇలా ఉండని చెప్తూ ఉంటారు కదా నా విషయంలో అది కష్టపడుతోంది దానికి హెల్ప్ వెళ్ళి హెల్ప్ చేయని చెప్పి స్వామే పంపించారని చెప్పి నేను ఖచ్చితంగా ఫీల్ అయ్యాను ఇక రెండు నెలలు నేను ఖచ్చితంగా మనసు అనేది కేంద్రీకరించలేకపోయాను ఎక్కడికి వెళ్ళలేకపోయాను మాట్లాడినా వేరే వీడియోస్ ఏమైనా చేసినా మీరు చూడండి టూ మంత్స్ బిఫోర్ వీడియోస్ లైవ్లీనెస్ అస్సలు ఉండదు నా నవ్వులో కానివ్వు నా మాటలో కానివు నాకు అర్థమైపోతుంది తెలుస్తుంది నాకు కాబట్టి అంత బాధపడ్డాను అది ఎప్పుడు అలా అలా అనుకోకండి ఓకేనా ఇప్పుడు మనం ఆంజనేయ స్వామి చెప్పేది ఈ రెమెడీ కూడా అయ్యో చాలా కోరికలు ఉన్నాయే మీకు ఏ కోరిక నెరవేరడం లేదు అని అనుకున్నప్పుడు డబ్బుకి సంబంధించింది కూడా ఈ రెమెడీ చేస్తే గనక తీరిపోతుంది అనేది గుర్తుపెట్టుకోండి లా మీరు ఏం చేస్తారు ఇక్కడ మీకు ఏం కావాలి వస్తువులు అని అంటే గనక అంటే కొబ్బరికాయ అలాగే మీరు ఒక మౌళి దారం అని ఉంటుంది అంటే ఎరుపును ఎల్లో కలిపి పసుపు కలిపి దారం కూడా కదా కూడా అది చక్కగా ఉండ తెచ్చేసుకోండి ఓకే అది తెచ్చేసుకుని తర్వాత సింధూరం ఓకే ఆ సింధూరము అని అంటే ఏది అని అంటే ఆరెంజ్ కలర్ లో ఉంటుంది ఆంజనేయ స్వామికి మనం సమర్పిస్తూ ఉంటాం ఓకే తప్పకుండా తీసుకొని వచ్చుకోండి మూడు ఓకే తీసుకొచ్చుకొని మీరు నుంచిన తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడ వరకు మీరు ఎంత హైట్ అయితే ఉన్నారో ఆ దారాన్ని హైట్ కొలిచి చూడమనండి మీ ఇంట్లో వాళ్ళని అంటే తల నుంచి తల నుంచి పాదాల వరకు పాదము అని అంటే ఎక్కడ వరకు రావాలి అంటే మన బొట్టన్ వేల వరకు రావాలి అది మన హైట్ అని ఓకే అది అది చూసుకొని దాన్ని కట్ చేసేసుకోండి బొటన్ వేలికి తగలినివ్వకండి ఎందుకంటే వారికి సమర్పించేది కాబట్టి కాళ్ళ దగ్గర తగలకుండా తీసుకోండి దూరంగా ఓకే దాన్ని కొబ్బరికాయకి చక్కగా చుట్టేసేయండి దారాన్ని చుట్టేసిన తర్వాత కొబ్బరికాయ అంటే లేకపోతే మామూలు పీచు కొబ్బరికాయ పీచు తీసిన కొబ్బరికాయ ఓకేనా పీచు తీసిన కొబ్బరికాయ తీసుకోండి చక్కగా మీరు చుట్టేసిన తర్వాత సింధూరంతో స్వస్తిక్ ని రాయండి ఓకే సింధూరంతో స్వస్తిక్ ని రాసేసిన తర్వాత అది గుడికి తీసుకొని వెళ్ళండి గుడికి తీసుకొని వెళ్ళి అది పట్టుకొని హనుమాన్ చాలీసా చదవండి మీకు కుదిరితే పదకొండు సార్లు చదవండి లేదు అంటే ఒక్కసారి చదివినా మనస్ఫూర్తిగా చదవండి మాకు చూడకుండా చదవడం రాదు అంటే గనక కుడి చేత్తో పట్టుకొని మీ మొబైల్లో బుక్ చూసి చదువుకోండి చదివిన తర్వాత అక్కడ పంది అక్కడ ఉంటారు కదా పూజారు ఉంటారు కదా ఆయనకి ఇచ్చి స్వామి వారి పాదాల దగ్గర పెట్టమని చెప్పండి పెట్టేసి ఇంకా వచ్చేసేయండి దండం పెట్టుకోండి మీరు ఏ కోరిక అయితే మీరు అనుకున్నారో అది తీర్చు స్వామి అని చెప్పి దండం పెట్టుకొని రండి ఇంకా ఆర్థిక పరమైనది లేకపోతే ఇప్పటి వరకు తీరలేదు ఈ కోరిక అనేది ఎలాంటి కోరికైనా కూడా ధర్మబద్ధమైనది తీరుతుంది నన్ను వాడు ఏడిపించాడు స్వామి నువ్వు వాడి వెనకాల ఉండు అని ఇలాంటివి కాదు నేను ఏడిపించినందుకు వాడిని ఏం చేస్తాడు అనేది కర్మకు వదిలేసాయండి ఎవరినైనా కూడా చాలా మంది అంటారు ఆ బాధ పెట్టిన తర్వాత వాళ్ళని ఎలా మర్చిపోతామండి అసలు మనం క్యారీ చేసుకుని రావాలండి కానీ నన్ను బాధ పెట్టిన వాళ్ళని మర్చిపోయిన తర్వాత నేను ఎంతో సంతోషంగా ఉన్నాను నేను కూడా చాలా సంవత్సరాలు క్యారీ చేసుకొని తిరిగా మూసుకొని దాని ఆ బరువుని వాళ్ళు అలా అన్నారు అలా అన్నారు అలా అన్నారు అని చెప్పి కానీ నాలో ఎంత చేంజ్ వచ్చింది అని అంటే అసలు వాళ్ళని మనం పట్టించుకోవద్దు భగవంతుడికి వదిలేయాలి అని అన్న తర్వాత చాలా మార్పుని నేను చూసాను అసలు వాళ్ళు వద్దు గుర్తే వద్దు మనకి ఓకే అలా మీరు మంచి కోరికని స్వామివారి పాదాల దగ్గర ఆ కోరికని మీరు వదిలేసారు ఇంకా మీకు నిశ్చింతగా ఉండండి చింతక్కర్లా దాని గురించి స్వామివారే ఆ పని చేసుకుని వస్తారు ఈ మనశ్శాంతికి కూడా ఇది మనం చేయొచ్చా మనశ్శాంతి ఒకటిను కొంతమంది ఈ మధ్య ఈ కాంతారా మూవీ చూసిన తర్వాత చూస్తున్నారు తృప్తి లేదండి నాకు అన్ని ఉన్నాయి కానీ తృప్తి లేదని అంటారు ఆశ్చర్యం అనిపిస్తుంది నాకు అంటే ఇలాంటివి చూసే మూవీస్ చేస్తారా అని అనిపిస్తూ ఉంటుంది నాకు అన్ని ఉన్నాయి నాకు ఏ బాధ లేదు నాకు సాటిస్ఫాక్షన్ లేదు అన్న వాళ్ళు ఇప్పటికొక ఆరు ఏడుగురు క్లైంట్స్ నాకు కాల్ చేశారు ఏమీ ఎడుస్తుంటే అన్ని ఉండు కూడా అన్ని ఉండి కూడా అంటే ఏంటంటే ఆ ఆ సక్సెస్ అనేది మైండ్ అంగీకరించట్లేదు అనమాట నీకు ఇంకా ఏదో కావాలి నీ సోల్ కి ఏదో కావాలి లోపల ఏదైతే నువ్వు ఆ హెల్ప్ తీసుకొని పుట్టావో ఆ ప్రాణం ఏదైతే లోపల ఉందో దానికి ఏదో ఇంకా కావాలి ఈ డబ్బు కాదు ఈ పిల్లలు కాదు ఈ సక్సెస్ కాదు అదే అంటే హ్యాపీనెస్ లేదు ఇప్పుడు అన్ని ఉండి తెలియట్లేదు అసలు ఏమీ లేనివాడు ఎంత ఇబ్బంది పడుతున్నాడు మూడు పూట్ల తిండి లేనివాడు ఎంత ఇబ్బంది పడుతున్నాడు మనకు అన్ని ఇచ్చాడు అన్న తృప్తి రావట్లేదు అన్న కదా ఇంకోటి ఏంటంటే పది మందికి వండి పెట్టిన వాళ్ళు సడన్ గా పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి అది ఏంటో పని చేయలేదన్న ఫీలింగ్ ఉంటుంది నేనేం చెప్పాను ఆవిడికంటే ఎంత విన్న తర్వాత ఇది కాదండి మీరు అసలు ఆదివారము లేదా అమావాస్య గురువారాలు చూసుకొని మీరు బిర్యానీ బాగా చేస్తారు లేదు అంటే కనుక వెజిటబుల్ రైస్ చేస్తారు చేసి ఒక పది మందికి పెట్టండి సంతోషంగా ఉంటుంది బాగుందమ్మా చాలా బాగుంది భలే చేస్తారు అని అంటారు దుసరా సుఖంగా ఉండమ్మా అని చెప్పి దీవి చూసారా మీకు అక్కడ దొరుకుతుంది ఆనందం అని అంటే ఇప్పుడు ఆవిడ ప్రతి ఆదివారము వెళ్ళి వడ్డీ ఇచ్చేస్తారు వెరీ గుడ్ గుడ్ స్వామి కార్యం స్వకార్యం రైట్ ఎన్నిసార్లు చేయమంటారు అక్క ఇప్పుడు మీరు చెప్పండి రండి మంత్లీ ఒక్కసారి చేయండి అసలు ఒక్కసారి చేస్తే చాలు కాదు నాకు ఇంకా చాలా కోరికలు ఉన్నాయి అని అనుకున్నప్పుడు ఆయనకి చెప్పుకుంటూ వెళ్ళండి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయనుకో నెలకు ఒకసారి చేయండి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలి అని ఎన్ని నెలలు పదకొండు నెలలు ఐదు నెలలు ఏవైనా కూడా ఆర్డ్ నెంబర్ ఉండాలి బేస్ సంఖ్య ఉండకూడదు అని ఓకే సరి సంఖ్య ఉండకూడదు ఇంతకీ ఏ రోజు చేయమంటారు ఇది అద్భుతం అక్క చాలా చక్కటి రెమెడీని సూచించారు ఈరోజు ఖచ్చితంగా విజయం రావాలి ఏ విషయంలోనైనా విజయం రావాలి చాలా ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందాలి మన వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కటి విషయాన్ని ఈ రోజు మాకు తెలియజేసినందుకు కృతజ్ఞతలక నమస్తే నమస్తే